దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. యేసయ్య మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును. యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం చూస్తే, దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయ నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల గలవాడును, ఎవరికి భయపడను, నేను చూచినట్టుకు వర్తమానము తెచ్చి తిని. కాలేబు యొక్క యెహోషువ సాక్ష్యాలు గొప్పవి. వారి జీవితాలు కూడా ఎంతో స్వాస్థ్యము స్వాధీనపరుచుకున్నారు. ఇశ్రాయేల్ జనాంగాన్ని పాలు తేనెల దేశానికి నడిపించారు. విశ్వాస వీరులు, విశ్వాసానికి గొప్ప పునాదులు. ఇప్పుడు మనము దేవుని వారసత్వం గురించి, దేవుని వారసత్వము ఎలా ఉంది, దేవునితో విశ్వాసంతో నడిచిన వారు ఎవరు? మనిషి పతనానికి భంగం కలిగింది, ఆత్మ నాశన కూపంలోకి అడిగంటిపోయింది. ఆరోగ్యానికి హానికరమైనది అవిధేయత. రాజ్యత్వంలోంచి మనకు రావాల్సిన రాజ్యత్వాన్ని కోల్పోయాం. మనిషి పతనానికి ఇది కారణమైంది. ఆదాము అవ్వ పడిపోయారు. ఆదికాండమును 1:26లో అయితే దేవుడు ఆదామును తన స్వరూపంలో సృష్టించుకున్నాడు. దేవుని పోలికగా సృష్టించబడినప్పుడు మగవారిగాను ఆడవారిగాను వారిని సృజించి 130 సంవత్సరాలు బ్రతికి వారిని ఆశీర్వదించండి, నరులు అని పేరు పెట్టాడు. వారిని ఆశీర్వదించాడు. తన కుమారులు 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 కుమార్తెలు. కానీ ఆదాం చనిపోయాడు. మరణం అనేది వచ్చేసింది. ఆ మరణము అబద్ధము నచ్చింది. ఇప్పుడు అధికారము సైతానుకి హ్యాండ్ఓవర్ అయిపోయింది. రాజ్యము, రాజ్యత్వము కూడా సైతాన్ హ్యాండ్ఓవర్లో ఉంది. ఇప్పుడు కాలేబు యెహోషువ పాలుతేనుల దేశానికి ప్రవేశించినప్పుడు విశ్వాసంతో అడుగుపెట్టారు. 10 మంది అరణ్యంలో రాలిపోయారు. నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలది.
దేవుడు ఆదామును సృజించిన దినమును దేవుని పోలికగా అతను చేసుకున్నాడు. మానవుడు నిర్దోషి స్థితిని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు దేవుని అనాది సంకల్పంలో రాజ్యత్వము క్రీస్తు మూలముగా మనకి వచ్చింది. మన పాపాలు భరించాడు శిలువ మీద. తన్ను తాను అనగా చితక కొట్టి సైతాను తలని చితకదొక్కి మనకి విడుదలిచ్చాడు. చూడండి, మనము ఎప్పుడైతే సాతాను ఎదిరిస్తామో అప్పుడు మనకి విజయం దొరుకుతుంది. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. ఇప్పుడు ఆదాము మరణించాడు. 3వ అధ్యాయం 17వ వచనంలో ఆదికాండము, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువు, చెమట కార్చి ఆహారము తిందువు. బానిస బ్రతుకు బ్రతకవలసి వచ్చింది. బానిస బ్రతుక్కి అర్థం పర్థం లేదు. ఇంకా ఎంత బానిసత్వం అంటే కటిక బానిసత్వాన్ని అనుభవించవచ్చింది. మోషే విడుదల చేయకముందు అబ్రహాముకి దేవుడు నీ సంతానము 450 సంవత్సరాలు 450 సంవత్సరాలు బానిసలు అయిపోతారన్నారు. బానిసలు అయిపోయారు. ఆ బానిసత్వం నుంచి మోషే విడిపించాడు. ఇప్పుడు విడుదల, విశ్వాసము ద్వారా విడుదల, క్రీస్తు యొక్క నమ్ముకుంటంలో నిత్య జీవం వచ్చింది. నిత్య జీవం వచ్చింది, అధికారం వచ్చింది, రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు వాయను. ఏ పరిమాణములో భక్తి అబ్రహాము చేశాడో, అబ్రహాము తన కుమారుని అర్పించి, నీ కుమారుని కాదు నా కుమారుని ఇస్తాను అబ్రహాం అని చెప్పి వాగ్దానం చేసి, ఆ పరిమాణాలు, ఆ విశ్వాసము, ఆ యొక్క క్రియ మూలముగా మనల్ని నిత్య జీవానికి దేవుడు నడిపించాడు. ఇప్పుడు యెహోషువ 14వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే కాలేబు యొక్క భక్తి ఎంత బలమైనదో, తన విశ్వాసములో 85 ఏండ్లు అయినప్పటికీ తాను మొదట నన్ను పిలిచినప్పుడు ఏ బలమున్నదో ఆ బలమే ఇప్పుడు కనుపరుస్తున్నానన్నాడు.
సజీవుడైన యేసుక్రీస్తు దేవుని కుమారుడు నిరంతరము మన మధ్య జీవిస్తూ తన ప్రాణమిచ్చి రక్తమిచ్చి మన పాపాలు మోసి మనల్ని తన వాగ్దానము ఇచ్చి నిత్య జీవానికి నడిపించాడు. తన ప్రాణమిచ్చి మనల్ని కొన్నాడు. తన ప్రాణమిచ్చి మనల్ని కొని మనల్ని కృప ఎంబడి కృపతో నడిపించాడు. ఆదికాండం 5వ అధ్యాయం 3వ వచనంలో అయితే షేతు పుట్టిన తర్వాత ప్రార్థన మొదలయ్యింది. మనిషి ఏ రకంగా అయిపోయాడంటే సైతాను రూపంలోకి వచ్చేసాడు. బుద్ధులన్నీ చెడు బుద్ధులే, అలవాట్లన్నీ ఒక పిచాచి తత్వానికి వచ్చేసాడు, స్వార్థం వచ్చేసాడు, మోసం. ఇది పోవాలి అంటే యేసు రక్తంలో కడిగినప్పుడు, తన పాపాలు కడుక్కున్నప్పుడు తను నేరుగా నిత్య జీవానికి వెళ్తానని దేవుడు మనకి చెప్పాడు. తన ఆత్మనుకు ఉన్న నిత్య జీవాన్ని కోల్పోయాడు ఆదాము. యేసుక్రీస్తు నుంచి ఆ ఆత్మకున్న నిత్య జీవాన్ని కాపాడుకున్నాడు. కేవలం యేసు క్రీస్తు దగ్గర నిత్య జీవం ఉన్నది అని సంకల్ప బలము చొప్పున ఇంకా దాటుకుపోయాము. నిత్య జీవం అనేది దేవుని సంకల్పము, ఇది దేవుడు గురించిన జ్ఞానము. ఈ జ్ఞానము మళ్ళా పొందుకోవాలంటే యేసయ్య సిలువ ఎక్కాలి, రక్తం కార్చాలి, కొట్టబడాలి, దున్నబడాలి. అంటే అబ్రహాము యొక్క పరిమాణపు శక్తి, వాగ్దానము యొక్క శక్తి, వాగ్దానం యొక్క నడిపింపు. ఇప్పుడు అబ్రహాము దేవుడు నమ్మెను, నడుస్తా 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 విశ్వాసముగా దేవుడు తోడుగా ఉన్నాడు. దేవునితో నడుస్తున్నాడు, నమ్మకంగా జీవిస్తున్నాడు. విశ్వాసము నీతిలో ఉన్నప్పుడు దేవుడు ఎల్లప్పుడూ మనకి తోడుగా ఉంటాడు. ఇప్పుడు విశ్వాసంతో అడుగులేస్తున్నాడు అబ్రహాము. అలాంటి అబ్రహాం విశ్వాసంతో అడుగులు వేసి క్రియారూపంగా తన కుమారుని ఇచ్చి, తన కొని రక్తమిచ్చి కొని మన కోసం యేసయ్య సిలువెక్కి రక్తమిచ్చి కొని మనల్ని బలపరిచాడు. నన్ను బలపరచువానిందు నేను సమస్తమును చేయగలను. నిత్య జీవము దేవుని సంకల్పము. ఈ సంకల్పము యేసుక్రీస్తు సిలువెక్కి రక్తం కార్చి మనల్ని దేవుని రూపంలోకి నడిపించబడ్డాం. అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆశ. నీ శరీరంలో భౌతిక శక్తి తగ్గిపోవచ్చు, కానీ ఆధ్యాత్మిక శక్తి ఏమాత్రము తగ్గదు.
ఆంతర్య పురుషుడు దినదినము బలపడుచున్నాడు. బాహ్య పురుషుడు నువ్వు మన్నే గనక మట్టి అయిపోతావు, కానీ ఈ ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళి యుగ యుగాలు దేవుడితో ఉండి దేవుని ప్రేమను పొందుకుని, దేవుని కృపను పొందుకుని, దేవుని దయను పొందుకుని, దేవుని సన్నిధిలో యుగ యుగాలు దేవుడితో ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు యేసయ్య మనల్ని ప్రేమిస్తూ కృపిచ్చి నిత్య జీవానికి నడిపించాడు. నీతిమంతుని విజ్ఞాపన బహు బలము కలిగి ఉన్నది. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. అయ్యా, అవిధేయతతో మేము రాజ్యత్వాన్ని కోల్పోయాం. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయనను. తండ్రి, ఈయన సజీవుడైన దేవుని కుమారుడు, నిరంతరము జీవించువాడు. ఆయనతో మేము నడిచి నిత్య జీవాన్ని పొందుకుని బలపడి, స్థిరపడి, సిద్ధపడి పరలోకానికి చేరే గొప్ప భాగ్యం ఇచ్చావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. దుష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరిచి శత్రు యొక్క కీడు నుంచి మమ్మల్ని తప్పించి నాయనా మాకు నిత్య జీవం ఇచ్చావు. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, కృతజ్ఞతాస్తుతులయ్యా. అయ్యా, మేము కృపకు పాత్రులమయ్యా. నీ సంకల్ప బలం బట్టే కృపకు పాత్రులమయ్యామయ్యా. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.